నమస్కారం, welcome to GK News 9.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అఖిల. మా సిస్టర్ కన్నం హరిణి. I'm very proud of her. ఈరోజు 55th rank సాధించింది గ్రూప్ 1 రిజల్ట్స్లో. She's primarily UPSC aspirant. చిన్నప్పటి నుంచి తను టాపర్. చిన్నప్పటి నుంచి she's a dedicated student, she's a disciplined child, bright student. I have seen her. అంటే చిన్నప్పటి నుంచి నేను చూసిన చెల్లి వేరు, ఈ ప్రిపరేషన్ లో చూసిన చెల్లి వేరు. ఓహో, అంటే పెరిగితే మనం ఒకటి కావాలి అనుకుంటే, ఒక పట్టుదల ఉంటే ఇంత బాగా దాన్ని డెడికేటెడ్ గా చదువుకుంటామా అని నాకు మా చెల్లిని చూసిన తర్వాత అనిపించింది. చాలా ఇన్స్పిరేషన్ గా అనిపించింది. I'm proud of you.
మా పాపకు గ్రూప్ 1లో 55 ర్యాంక్ రావడం చాలా హ్యాపీగా ఉంది. తనకు చిన్నప్పటి నుంచి ఐఏఎస్ కావాలని ఒక ఎయిమ్ ఉండేది. తను చిన్నప్పటి నుంచి కూడా క్లాస్ ఫస్టే వచ్చేది. ఇప్పుడు కూడా తను తన గోల్ రీచ్ అవ్వడం కోసం చాలా ట్రై చేస్తూ ఉండేది. తను బీటెక్ చేసేటప్పుడు కూడా గవర్నమెంట్ స్కూళ్ళకు వెళ్ళి వాళ్ళ వాల్స్ మీద రకరకాల పెయింట్ వేసేది, కాంపౌండ్ వాల్స్ మీద. ఆర్ఫన్స్కి వెళ్ళి ఆర్ఫన్ పిల్లల్స్కి తను మ్యూజిక్ పాటలు నేర్పించడం, వాళ్ళకి మ్యాథ్స్లో ట్రిక్స్ అవన్నీ నేర్పించడం, అటువంటి చేసేది. తన బర్త్డే అయితే కూడా అక్కడే వెళ్ళి పిల్లలతో స్పెండ్ చేసి చేసేది. అట్లాంటి మనసు ఉన్నటువంటి వ్యక్తి నా పాప. తను చాలా కష్టపడ్డది. ఒక్కొక్క రోజు అసలు తను ఎంత ఫీల్ అవుతూ చదువుకునేదంటే నాకు తెలుసు. తను 8-9 అవర్స్ చదువుకుంటూ చాలా కష్టపడి చదివి, తను గోల్ అంతా యూపీఎస్సీ. కానీ అనుకోకుండా మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రూప్ 1 పెట్టడం వల్ల ఆ గ్రూప్ 1లో తను ఆ యూపీఎస్సీ చదివినటువంటి మేము నాలెడ్జ్ తోటి గ్రూప్ 1 రాయడం వల్ల తనకు 55 ర్యాంక్ వచ్చింది. విత్ ఇన్ 3 మంత్స్లోనే ప్రిపేర్ అయి చదివింది. రావడం వల్ల మాకు అందరికి చాలా హ్యాపీ ఉంది. Proud of my child. ఎవరైనా కానీ ఆడపిల్లలు పుట్టిందని బాధపడకూడదు. వాళ్ళకు మంచి మోటివేట్ ఇచ్చి చదివించాలి. అందరూ కూడా చాలా బాగా చదువుతారు కాబట్టి మంచిగా చేయాలని నేను అనుకుంటున్నాను. చాలా హ్యాపీ అనిపిస్తుంది మా పాప ఇలా రావడం వల్ల. చాలా happy, proud of my child.
Working as teacher in Velchala. మాకు ముగ్గురు పాపలు, ఒక బాబు అండి. మొదటి పాప doctor Akhila, now preparing for PG. Harini వచ్చి సెకండ్ పాప, అండ్ థర్డ్ పాప వర్షిని, ఆమె ఎంబీబీఎస్ థర్డ్ ఇయర్ చదువుతుంది. బాబు నీట్కి ప్రిపేర్ అవుతున్నారు. మా పాప చిన్నప్పటి నుండి దాదాపు ఏ క్లాస్లో కూడా ఇప్పుడు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఎప్పుడు ఒక్కసారి ఏదో తక్కువ మార్కులు వస్తే వాళ్ళ మమ్మీకి ప్రామిస్ చేసేది, మమ్మీ నేను నెక్స్ట్ ఎగ్జామ్స్లో ఫస్ట్ వస్తా, ఏదో వన్ మార్క్లో మిస్ అయితే అంటే అట్లా కాంపిటేటివ్ స్పిరిట్ తోటి చదివేది. We are very happy that she has been selected for Group 1 for deputy collector post. Yeah, definitely education is a sophisticated weapon that she has proved by dint of hard work. మాకు కొంత వరీ ఉండేది. Actually, soon after completion of her graduation from NIT Warangal, she joined with Bank of America and work there in the service also. So ఒకరోజు నాకు ఫోన్ చేసి, డాడీ నేను ఇంటికి వస్తా, నాకు ఇది జాబ్ బాగా అనిపిస్తలేదు, కొంత నేను సివిల్ సర్వీస్ కావాలనుకుంటున్నా, యూపీఎస్సి చిన్నప్పుడు అనుకున్నా, నాకు అట్లా ప్లాన్ అనిపిస్తుంది అంటే, ఓకే నాన్న, బట్ థింక్ ట్వైస్, మరి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో, మంచి జాబ్ కదా, మంచి ప్యాకేజీ జాబ్ వదిలేస్తున్నావు అని అంటే, మేము అందరం ఫ్యామిలీ అంతా డిస్కస్ చేసుకున్నాం. లేదు డాడీ, నేను డిసైడ్ అయ్యానని చెప్పి ఓ వన్ మంత్ 2 మంత్స్ మేము బాగా ఆలోచించి ఫైనల్గా డెసిషన్ తీసుకోవడం జరిగింది. అప్పుడు యూపీఎస్సి ప్రిపేర్ అయింది, రాసింది. చాలా తక్కువ మార్కులతోటి మిస్ అయిందండి. 0.18 మార్క్స్తో అట్లా ప్రిలిమ్స్ మిస్ అయింది. అట్లా మళ్ళీ ఒకసారి మిస్ అయింది. ఇక అప్పుడు బాగా లో అయితే ఇంటికి వచ్చింది. మళ్ళీ ఏం ప్రాబ్లం లేదు నాన్న, నువ్వు మళ్ళీ అక్కడికి వెళ్ళి చదువుకో అన్న తర్వాత మళ్ళీ సీరియస్గా ప్రిపరేషన్ అయింది. మా ఆవిడ కూడా టీచరే, అందరు సపోర్టివ్గా ఉన్నాం. Yeah, I'm very happy and we must, in my opinion, I feel that we must give freedom to our children. No, education పరంగా తప్పకుండా మనం ఫ్రీడమ్ ఇవ్వాలని నా యొక్క భావన sir.
Welcome to GK News. ఈరోజు కరీంనగర్ నగరంలో శాతవాహన యూనివర్సిటీకి దగ్గరి ప్రాంతంలో విద్యానగర్లో కన్నం హరిణి గారి ఇంటికి మనం రావడం జరిగింది. ఈ రావడం ముఖ్య ఉద్దేశం కన్నం హరిణి గారికి గ్రూప్ 1లో 55 ర్యాంక్ రావడం జరిగింది. ఆమెకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆమెను మన మీడియా ద్వారా పరిచయం చేస్తున్నాం. కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
మీరు గ్రూప్ 1లో 55th rank వచ్చాయని మాకు తెలిసింది, చాలా సంతోషం. మీరు ఈ 55వ ర్యాంక్ రావడం కోసం మీరు విశేషంగా కృషి చేసినట్టుగా మీ ర్యాంకే చెప్తుంది మీకంటే ముందే. ఈ లక్ష్యం కోసం మీరు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు? ముందుగా మిమ్మల్ని పరిచయం చేసుకోండి. పరిచయం చేసుకొని తర్వాత మీ వివరాలు చెప్పండి. మీ నేమ్ చెప్పండి.
నా పేరు హరిణి అండి. నేను స్కూలింగ్ సెవెంత్ వరకు సిరిసిల్లాలో చదువుకున్నాను. First to fifth Telugu medium, ఆ తర్వాత ఇంగ్లీష్ మీడియంకి షిఫ్ట్ అయ్యాను. ఆ తర్వాత 10th standard ఏమో మన కరీంనగర్లో కోరా హై స్కూల్లో చదువుకున్నాను. నెక్స్ట్ ఇంటర్మీడియట్ కూడా నేను ట్రినిటీ జూనియర్ కాలేజ్లో చదువుకున్నాను. అండ్ then బీటెక్ చేయడానికి నేను ఎన్ఐటి వరంగల్లో చేశాను ట్రిపుల్ ఈలో. ఆ తర్వాత ఎన్ఐటి వరంగల్లో ఫైనల్ ఇయర్లో నాకు కాలేజ్ ప్లేస్మెంట్స్ వచ్చాయి. దాంతో నేను బ్యాంక్ ఆఫ్ అమెరికాలో హైదరాబాద్లో సాఫ్ట్వేర్ డెవలపర్ లాగా వర్క్ చేశాను. ఒక 1.5 ఇయర్స్ చేసిన తర్వాత రిజైన్ చేసి then I took online coaching, online classes విన్నాను సివిల్ సర్వీసెస్ కోసం. సో ఆన్లైన్ లో క్లాసెస్ విని then I started preparing for civil services.
Okay, మీరు యూపీఎస్సీ కోసం ప్రిపేర్ అయ్యారు కదా? ఓకే, మీరు ఎలాంటి మెటీరియల్ని మీరు వినియోగించుకున్నారు?
మెటీరియల్ అంటే నేను క్లాసెస్ విని నోట్స్ రాసుకునేదాన్ని. దానికంటే ఎక్కువ యూస్ఫుల్ ఏమనిపించింది అంటే నాకు, మనము స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి ప్రతి సబ్జెక్ట్ కి.
ఓకే.
పాలిటీకి వస్తే లక్ష్మీకాంత్ అని ఉంటుంది, మోడర్న్ ఇండియన్ హిస్టరీకి వస్తే స్పెక్ట్రమ్ అనే ఒక బుక్ ఉంటుంది. సో ఇలా ప్రతి సబ్జెక్ట్ కి స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, అందులోనూ ఎన్సీఈఆర్టీస్ ఉంటాయి, అవి చదవాలి. అండ్ తెలంగాణ సబ్జెక్ట్స్కి వస్తే academy books, academy books, Telugu academy.
Academy, Telugu academy. మీరు యూపీఎస్సి కోసమే ప్రిపేర్ అయ్యి గ్రూప్ 1 ఎగ్జామ్ రాశారు కదా? మీరు ఎన్ని గంటలు, ప్రతిరోజు ఎన్ని గంటలు ప్రిపేర్ అయ్యారు?
ప్రతిరోజు అని చెప్పలేను కానీ యావరేజ్ గా అయితే ఒక 9 అవర్స్ దాకా చదివేదాన్ని.
9 అవర్స్.
బట్ మేజర్ గా నెంబర్ ఆఫ్ అవర్స్ కంటే కూడా మనం ఎంత ప్రొడక్టివ్ ఉన్నాము అనేది చూసుకోవాలి. ఉన్న టైంలో ఎంత ప్రొడక్టివ్ గా చదువుతున్నాము. అండ్ టాపిక్ ముందు మార్నింగ్ మార్నింగ్ అనుకుంటా ఇది కంప్లీట్ చేసుకుందాము అని, అది అయిపోతే I take rest.
Okay, ఒక షెడ్యూల్ నిర్ణయించుకున్నారు మీరు, ఈ రోజు ఈ సబ్జెక్ట్ కంప్లీట్ చేసుకోవాలి అనుకోండి అట్లా.
ప్లాన్ చేసుకుంటా.
ఓకే, మీరు యూపీఎస్సీలో ఏదన్నా ఆప్షన్ అంటే మీకు సబ్జెక్ట్ తీసుకున్నారు, ఆప్షన్ అండి మీది యూపీఎస్సీలో?
యూపీఎస్సీలో ఆప్షనల్ ఉంటుంది, ఇక్కడ మనకి గ్రూప్ 1 లో ఉండదు.
ఉండదు. అదే యూపీఎస్సీలో నేను అడిగాను ఆప్షన్ ఏంటి అని.
యూపీఎస్సీలో ఆప్షనల్ ఆంథ్రోపాలజీ.
ఆంథ్రోపాలజీ, ఓకే, చిన్న సబ్జెక్ట్ ఆంథ్రోపాలజీ అన్నది మిగతా కంపారిజన్ సబ్జెక్ట్లో తీసుకుంటే ఇది చిన్న సబ్జెక్ట్, అవునా? ఐడియా ఉందా?
అలా ఏం లేదు, ఇది కూడా పెద్ద సబ్జెక్టే, బాగానే ఉంటాయి సిలబస్ ఇది కూడా. బట్ దీనికి ఎందుకు అందరూ ఎక్కువ తీసుకుంటారంటే దీనికి మెటీరియల్ ఎక్కువ అవైలబుల్ ఉంది, lot of material and lot of sources.
అవైలబుల్ ఉంది.
అంటే మనము టీచర్స్ కానీ మెంటర్స్ కానీ ఎక్కువ ఉన్నారు, అండ్ టాపర్స్ చాలా మంది దీంట్లో నుంచి వచ్చారు కాబట్టి పీపుల్ జనరల్లీ ప్రిఫర్ ఆంథ్రోపాలజీ.
ఇప్పుడున్నటువంటి జనరేషన్ లో ఎక్కువ మంది యూపీఎస్సీలోకి పోయే వాళ్ళు ఆంథ్రోపాలజీనే ఎక్కువ తీసుకుంటున్నారు. దానికి మీరు కూడా అదే ఆంథ్రోపాలజీ తీసుకున్నట్టు ఇక్కడ అర్థమవుతుంది. దానికి కారణాలు ఏంటి అండి?
ఇదే అండి, నేను ఫస్ట్ చూసుకున్నాను ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయని.
ఆ తర్వాత దాంట్లో దేనికి మెటీరియల్ ఎక్కువ అవైలబుల్ ఉంది, దేనికి మెంటర్స్ ఎక్కువ ఉన్నారు, ఎవరికి ఏ ఆప్షన్ వాళ్ళకి ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి, ఇవి చూసుకొని
జనరల్ గా యూపీఎస్సీలో మీకంటే ముందు వచ్చిన వాళ్ళకి ఎక్కువ ఈ ఆంథ్రోపాలజీ సబ్జెక్ట్ లోనే ఎక్కువ మార్క్స్ వచ్చాయని మీరు సెలెక్ట్ చేసుకున్నారు. దానికోసం మీరు కొంతమంది మెంటర్ యొక్క సపోర్ట్ తీసుకున్నారా?
తీసుకున్నాను.
తీసుకున్నారా? ఓకే. మీరంటే మీ కుటుంబ నేపథ్యం ఒకసారి చెప్పండి. మీ మమ్మీ డాడీ.
మా ఫాదర్ పేరు Ramesh, mother Kala Prapurna Jyothi. Both of them are government teachers. So father English చెప్తారు, is HM here in Velchala school. And mother bioscience చెప్తారు, మమ్మీ రామడుగులో వర్క్ చేస్తున్నారు. Both of them are very much society oriented, చాలా స్టూడెంట్స్ కోసం చాలా ఓన్ చేసుకొని టీచ్ చేస్తుంటారు.
Then వాళ్ళ సపోర్ట్ కూడా, మీ కుటుంబ సభ్యుల సపోర్ట్ సహకారం కూడా మీకు ఉంది కదా చాలా. వాళ్ళు కూడా అంటే మీ ఉన్నతికి, మీ యొక్క క్యారియర్ అభివృద్ధిలో వాళ్ళ యొక్క గైడెన్స్ కూడా మీకు ఏదో విధంగా ఇచ్చి ఉంటారు. అందులో వాళ్ళు ఇచ్చిన సలహాలు, సూచనలు.
డెఫినెట్ గా ఉందండి మా పేరెంట్స్ రోల్. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎప్పుడైనా సామాజిక స్పృహతో ఉండాలి, you have to be well aware of the, మనకి ఎంత ఉన్నా you have to be aware of all the surroundings.
society,
ఇచ్చే వాళ్ళ స్కూల్లో స్టూడెంట్స్ గురించి మాకు చాలా చెప్పేవాళ్ళు, పిల్లల గురించి, వాళ్ళ సిచ్యువేషన్స్, వాళ్ళ చాలా
పిల్లలు సిచ్యువేషన్, అదే ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళ యొక్క అనుభవాలను మీకు చెప్తున్నారు.
స్టూడెంట్స్ చెప్పేవాళ్ళు.
దాని ప్రభావం మీ మీద ఉంది.
నా మీద ఉంది, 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 చాలా ఉంది.
సమాజానికి ఈ పరిస్థితిలో పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకి ఏదైనా చేయాలన్న ఉద్దేశం ఉంది.
నాకంటే ఎడ్యుకేషన్ అవైలబిలిటీ ఉంది, నాకు ఆపర్చునిటీస్ మా పేరెంట్స్
వాళ్ళకి
ఆఫర్ చేయగలుగుతారు. కానీ మా పేరెంట్స్ వాళ్ళ గురించి కూడా నాకు చెప్పేవాళ్ళు చిన్నప్పటి నుంచి.
అది మీ మనసులో బలంగా నాటకపోయి ఉంది. అందుకనే మీరు సమాజం కోసం ఇప్పుడు మీరు 55 ర్యాంక్ వచ్చారు కదా గ్రూప్ 1లో, దీంతో సంతృప్తి చెందారండి మీరు? సాటిస్ఫై అయ్యారా?
చాలా హ్యాపీ అండి. అంటే నేను యూపీఎస్సీ ఇస్తున్నప్పుడు నాకు ప్రిలిమ్స్ తర్వాత మెయిన్స్ ఉంటది. సో ఆ మెయిన్స్ రాయాలని చాలా ఉండే, ఆన్సర్ రైటింగ్ అనమాట మెయిన్స్ అంటే.
అవును.
సో మెయిన్స్ రాయడం అనేది నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండే, చాలా I was waiting for this opportunity to write answers.
Yeah,
So once I got this group 1 mains opportunity, I felt very happy, first thing. So దాన్ని నేను చాలా మంచి ఆపర్చునిటీ లాగా తీసుకొని రాశాను, and the result is a very good rank. I'm very happy with it.
happy and you are success, that's why you are success. మీరంటే ఫర్దర్ యూపీఎస్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయా భవిష్యత్తులో? మీ ఇంకా టార్గెట్ అండి?
ప్రస్తుతానికి నేను చాలా హ్యాపీ ఉన్నాను ఈ ర్యాంక్ తో. హోప్ఫుల్లీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత నాకు ఆర్డీఓ పోస్ట్ వస్తుందని నమ్ముతున్నాను, డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ వస్తుందని.
ఓకే, అవును అవును.
సో I'm happy with this, but at the same time I started this journey with the goal of becoming an IAS.
IAS.
So definitely I consider it and work for it.
Work అంటే మీరు భవిష్యత్తులో ఐఏఎస్ కావాలని కోరుకుంటున్నారు. నెక్స్ట్ మీ గోల్ ఏంటి? ఐఏఎస్ఏ, అంతే కదా? ఓకే. మీరు ఈ లక్ష్యాన్ని సేవించారు కదా, అయితే మీకున్నటువంటి అంటే ఎలాంటి కోచింగ్లు తీసుకోకుండా మీకున్న చోట్లోనే ఈ టెక్నాలజీని మీరు వినియోగించుకున్నారు. సబ్జెక్ట్ని గ్యాప్ చేసుకోవడం, ప్రిపరేషన్ కావడం, మీకు ఒక మెంటర్ సపోర్ట్ కూడా తీసుకున్నట్టున్నారు. మీరు మీ తోటి వాళ్ళకి ఎలాంటి అడ్వైస్ చేస్తున్నారు? ర్యాంక్ కావాలి అని అంటే మీరు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, ఏ విధంగా వాళ్ళు ప్రిపేర్ కావాలని మీ తోటి వాళ్ళకి మీరు అడ్వైస్ చేస్తున్నారు?
సో ఫస్ట్ ఏంటంటే అండి, మన ప్రిపరేషన్ లో కోచింగ్ పార్ట్ చాలా తక్కువ ఉంటది. అందరూ ర్యాంక్ వచ్చిందనగానే ఇమ్మీడియట్ గా కాల్ చేసిన వెంటనే అడిగే క్వశ్చన్ ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్, ఏ coaching institute.
అవును.
But what I feel is that దాని రోల్ చాలా తక్కువ ఉంటది డెఫినెట్ గా, బట్ తక్కువ ఉంటది.
But portion is very slow.
So coaching institutes లో మనకి ఏం చెప్తారంటే ఎలా చదవాలి అండ్ సబ్జెక్ట్ మీద కొంచెం ఐడియా వస్తుంది, అంతేగాని మొత్తం వాళ్ళే చేసేయరు.
చేయరు అందరు, మీకు ఉండాలి
అలా చేస్తే అందరికి వచ్చేస్తుంది. మనము దానికి ఒక స్ట్రక్చర్ అనేది అర్థం చేసుకోవాలి టీచర్స్ చెప్పినప్పుడు, అది చేసుకొని స్ట్రక్చర్డ్ వేలో చదవాలి. ఇదంతా కూడా నేను ఒక టెలిగ్రామ్ లో ఒక ఛానల్ పెట్టేసి ఆస్పిరెంట్స్ అందరికి I will share my own strategy చెప్తాను డెఫినెట్ గా, డీటెయిల్డ్ గా.
strategy.
But coming to your question, మీరు technology అన్నారు కాబట్టి నేను కోవిడ్ ఎండింగ్ టైంలో అప్పుడు స్టార్ట్ చేశాను.
Yeah,
సో అప్పుడు నాకు కొంచెం ఢిల్లీకి వెళ్ళాలంటే I was not ready.
ready because
అక్కడ కూడా సిచ్యువేషన్ బాగాలేదు, అందుకని చెప్పేసి నేను ఆన్లైన్ లో తీసుకున్నాను.
situation అవును
అలానే చాలా మందికి ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళి చదవాలంటే ఇప్పుడు మనం విలేజెస్ లో ఉంటారు కొందరు, అక్కడికి వెళ్ళి చదవాలంటే చాలా కాస్ట్లీ.
అవును
సో ఇదంతా కూడా అవసరం లేదు, మనం ఇంట్లో ఉండి ఏదైనా మంచి if you actual అయితే టెక్స్ట్ బుక్స్ చదువుకుంటే సరిపోతుంది, బట్ అది సరిపోదు మనకి ఇంకా కావాలి అంటే you can definitely take any online coaching. దానివల్ల మనకు కొంచెం డబ్బులు కూడా తగ్గుతాయి.
తగ్గుతుంది, దానివల్ల మీకు కొంత ఖర్చు కూడా తగ్గుతుంది.
సో ఖర్చు తగ్గి
దానివల్ల పేద పిల్లలు కూడా ఇంటి వద్దగానే కూర్చొని టెక్నాలజీని వినియోగించుకొని మీ అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి టెక్నాలజీని యూటిలైజ్ చేసుకోవచ్చని మీరు సందేశం ఇస్తున్నారు.
డెఫినెట్ గా చదువుకోవచ్చు.
ఓకే, thank you అండి. మీరు భవిష్యత్తులో ఐఏఎస్ కావాలని ఆమె టార్గెట్ కూడా ఆర్డీఓ ర్యాంక్తో సంతృప్తి చెందకుండా భవిష్యత్తులో ఐఏఎస్ కావాలనుకుంటుంది. ఆమె ఐఏఎస్ కావాలి, సో ఈ కరీంనగర్ సమాజానికి తెలంగాణ సమాజానికి సేవ చేయాలని మనం కోరుకుంటున్నాం. మీరు నెక్స్ట్ ఐఏఎస్గా లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటున్నారు కదా, ఆ ద్వారా ప్రజలకి, సమాజానికి, ఈ ప్రభుత్వానికి ఎలాంటి మార్పులు చేయాలనుకుంటున్నారు?
First of all, civil servants అంటేనే వాళ్ళకి వాళ్ళు చేసే డ్యూటీలోనే చాలా ఫంక్షన్స్ ఉంటాయి. అది రెగ్యులర్ గా అది పర్ఫెక్ట్ గా చేస్తే the job itself is done perfectly.
Okay.
దానికి ఉన్న రెస్పాన్సిబిలిటీస్ మనం ప్రాపర్ గా చేస్తే అయిపోతుంది. I will do that well. దాన్ని నాకు ఇచ్చే రెస్పాన్సిబిలిటీస్ నేను పర్ఫెక్ట్ గా చేస్తాను అని చేయాలని అనుకుంటున్నాను.
100%.
సో చేస్తాను, అది చేస్తే అయిపోతుంది. ఈ ఆస్పెక్ట్స్ లో చాలా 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 థింగ్స్ ఉంటాయి కాబట్టి నా ప్రయారిటీ ఏరియాస్ వచ్చేసి ఎడ్యుకేషన్ ఇంకా women empowerment.
Women empowerment.
So education importance నాకు తెలుసు, ఎందుకంటే మా పేరెంట్స్ వాళ్ళే మా ఫ్యామిలీలో first generation graduates. So because they are graduates and they are educated, they could provide us with education, and now here I'm today. So వాళ్ళ education, I have seen it, education importance. So అందుకని నేను ఫర్దర్ గా ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తాను. And then women empowerment. Women అనే వాళ్ళు చాలా ఎంపవర్డ్ ఉండాలి, ఫినాన్షియలీ, ఎడ్యుకేషనల్లీ చాలా ఎంపవర్డ్ ఉండాలి. అలా ఉంటే డెఫినెట్ గా ఫ్యామిలీ అంతా కూడా బెటర్ అవుతుంది. సో ఈ రెండింటిని నేను నా ఫోకస్ ఏరియాస్ గా పెట్టుకొని మిగతా అన్ని డ్యూటీస్ ని కూడా బెటర్ గా పర్ఫార్మ్ చేస్తాను.
బెటర్గా పర్ఫార్మెన్స్. ముఖ్యంగా అంటే విద్యారంగంలో ప్రత్యేకమైన మార్పులు తీసుకొచ్చి ప్రజలకి, సమాజానికి విద్యా వ్యవస్థలో నూతన ఒడవడికలను చూపెట్టాలని ఆమె కోరుకుంటుంది. ఆమె లక్ష్యం నెరవేరాలని మనం ఆకాంక్షిస్తూ ఆమెకి ఈ స్టేట్లో కేటగిరీ వైజ్లో ఫస్ట్ ర్యాంక్, జనరల్లో 55 ర్యాంక్ వచ్చిన హర్షిని గారిని హరిణి గారిని శుభాకాంక్షలు తెలుపుతూ, యువతకి వాళ్ళ లక్ష్యం చేరుకోవడానికి కొరకు మీరు వారికి ఎలాంటి సూచనలు చేస్తున్నారు, ఎలాంటి సలహాలు ఇస్తున్నారు? ఒక్క నిమిషం ఆ విషయాలను మీరు మాతో పంచుకోండి.
సో ఈ competitive exams, especially civil services related ఎగ్జామ్కి వచ్చే వాళ్ళకి, I assume that there are three different kinds, మూడు రకాలుగా ఉన్నారు. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడే ఈ సివిల్ సర్వీసెస్ ని చూస్ చేద్దాము అనుకునే వాళ్ళు. సెకండ్ ఎవరంటే సివిల్ సర్వీసెస్ కి, I mean ఈ ఎగ్జామ్స్ వచ్చేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు, కానీ చాలా ర్యాండమ్ బుక్స్ చదువుతున్నారు, వాళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు ఏం చదవాలి అని. థర్డ్ వచ్చేసి చదువుతున్నారు, బుక్స్ అన్ని ప్రాపర్ గా చేస్తున్నారు, అన్ని బాగా చదువుతున్నారు, బట్ ఇంకా ర్యాంక్ రావట్లేదు. ఎగ్జామ్ రాస్తున్నారు but still they are not being able to clear it. So three different people కి త్రీ థింగ్స్ అండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఫస్ట్ వాళ్ళు before entering this civil services ఈ ఎగ్జామ్స్ చాలా డిఫికల్ట్ ఉంటాయి, డెఫినెట్ గా డిఫికల్ట్ ఉంటాయి. Lakhs of people write these exams, చాలా కాంపిటీషన్ ఉంటుంది. ఫస్ట్ మీరు డిసైడ్ అవ్వాలి, నాకు ఇది కావాలా వద్దా.
కావాలి, ఒక లక్ష్యం డిసైడ్ చేసుకోవాలి.
ఎందుకంటే బయట ప్రైవేట్ జాబ్స్ కానీ లేకపోతే వేరే జాబ్స్ చాలా ఉంటాయి. గవర్నమెంట్ లోనే ఇంకా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫీల్డ్స్ లో ఉంటాయి. సివిల్ సర్వీసెస్ కే రావాలి అంటే మాత్రం చాలా జీల్ ఉండాలి, సర్వీస్ చేయాలనైనా లేకపోతే ఆ పర్టికులర్ థింగ్ మనం ఆ పర్టికులర్ సర్వీస్ కి రావాలంటే మనకు చాలా జీల్ ఉండాలి.
ఓకే.
అంటే తాపత్రయం కూడా దాంతోనే వస్తుంది. ఎందుకంటే ఎగ్జామ్ ఒకసారికి క్లియర్ అవ్వాలి అని లేదు, చాలా టైమ్స్ తీసుకోవచ్చు మనకి. సో అట్లా తీసుకుంటుంది అన్నప్పుడు మనం మళ్ళీ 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 వెనక్కి వచ్చి చదవాలి అంటే చాలా కోరిక ఉంటేనే అది అవుతుంది. సో దానికోసం మనం first we have to think about it and then enter. ఆ తర్వాత సెకండ్ సెట్ ఆఫ్ పీపుల్ ఏంటంటే వస్తారు, ర్యాండమ్ బుక్స్ చదువుతున్నారు. Yesterday I met somebody and they are saying that random YouTube ఛానల్లో పాలిటీ కంప్లీట్ చేశాను, ఎకానమీ ఇంకెక్కడో చదివాను. అలా చేయొద్దు మనం. First of all talk to some people who cleared exam or who are into this preparation. ఈ ప్రిపరేషన్ లోకి వచ్చిన వాళ్ళు ఎవరినైనా తీసుకోండి, వాళ్ళతో మాట్లాడండి. ఐసోలేటెడ్ గా ఎప్పుడు ఉండొద్దు. ఐసోలేటెడ్ గా చదువుకున్నారు 9 hours 10 hours ఎవరితో మాట్లాడుకుంటున్నారు అంటే అది that is not correct. ఈ ప్రిపరేషన్ లో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ తో డెఫినెట్ గా మాట్లాడాలి. ఏమేం సబ్జెక్ట్స్, ఏ సబ్జెక్ట్ కి మనం ఏ బుక్ చదవాలి. స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ అనేవి ఉంటాయి. పాలిటీకి లక్ష్మీకాంత్ ఉంటది, అది చదవకుండా we can clear this. అంటే క్లియర్ చేయలేము అనడం కన్నా ఇది చదివితే బెటర్ గా రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే అక్కడ అంత స్ట్రక్చర్డ్ ఉంటుంది మనకి కంటెంట్, సిలబస్ తో అలైన్ అయ్యే కంటెంట్ ఉంటది అనమాట. సో మనకి బెటర్ అండర్స్టాండింగ్ వస్తుంది. సో ఫస్ట్ మనము సిలబస్ ని ప్రాపర్ గా ఫాలో అవ్వాలి. గ్రూప్ 1 కి ఒక సిలబస్ ఉంటదండి, గ్రూప్ 2 కి కూడా కొంచెం సిమిలర్ సిలబస్ ఉంటది. కానీ గ్రూప్ 1 లో మనం మెయిన్స్ ఆన్సర్స్ రాయాలి, గ్రూప్ 2 లో ఆప్షన్స్ పెట్టాలి. గ్రూప్ 2 లో మీకు చాలా ఫ్యాక్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఏ డేట్ రోజు ఏమైంది అంటారు, బట్ మన గ్రూప్ 1 లో అలా అడగరు, ఓవరాల్ పిక్చర్ అడుగుతారు. సో రెండింటికి చాలా డిఫరెంట్ వేరే స్ట్రాటజీ అనేది ఉంటుంది అనమాట. సో ఫస్ట్ అది తెలుసుకోవాలి, అండ్ దేనికైనా టైం పడుతుంది. సో ఈ స్ట్రాటజీని డిసైడ్ చేసుకొని నాకు ఏది కావాలి, ఏ బుక్ ని నేను ఎలా చదవాలి, ఏ సబ్జెక్ట్ ని ఎలా అప్రోచ్ అవ్వాలి. ఆన్సర్ రైటింగ్ చేయాలంటే ఇంట్రొడక్షన్, కంక్లూజన్, బాడీ, ఈ మూడు పార్ట్స్ లో ఎలాంటి డీటెయిల్స్ ఇవ్వాలి. ఇవి మనం ముందే కొంచెం ఆల్రెడీ చదివిన వాళ్ళతో మాట్లాడి తెలుసుకుంటే ఏమవుద్దంటే you will understand what to read. చాలా కంటెంట్ ఉంటుంది. మనం ఈ సివిల్ సర్వీసెస్ రిలేటెడ్ ఎగ్జామ్స్ రాస్తుంటే polity, geography, history, disaster management, internal security, ఇట్లా చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి. అన్నిట్లో అన్ని గుర్తుపెట్టుకోవడం అంత అవ్వదు. అండ్ ర్యాండమ్ పీపుల్ వచ్చి చాలా చెప్తుంటారు, ఈ మ్యాగజైన్ చదవండి, ఆ మ్యాగజైన్ చదవండి, ఈ బుక్ చదవండి, ఆ బుక్ చదవండి. అవ్వదు మనతో. We have to read standard text books multiple times.
ఎందుకంటే ఈ సజెషన్స్ నాకు కూడా జనాలు ఇచ్చారు, but at the same time toppers అందరూ నేను చెప్పే సజెషన్ నాకు ఇచ్చారు. I went with topper suggestions that I read same text books multiple times. నేను పాలిటిక్స్ చాలా టైమ్స్ చదివాను, లక్ష్మీకాంత్ బుక్, స్పెక్ట్రమ్ చాలా టైమ్స్ చదివాను. దానివల్ల నాకు ఒకసారికి అర్థమైన దానికంటే సెకండ్ టైం బెటర్ గా అర్థమైంది. సో ఈ ప్రాసెస్ అనేది మనం ఇంకల్కేట్ చేయాలి, చేసుకోవాలి, అలా ప్రిపేర్ అవ్వాలి. So this is what I suggest to the second set of people. Follow syllabus, text books, standard text books, make short notes out of it, follow topper notes and topper strategies. ఇవి రెండు, ఇవన్నీ చేస్తే అయిపోతుంది. టెస్ట్ సిరీస్ కూడా రాయాలి. టెస్ట్ సిరీస్ రాస్తే ఏమవుద్దంటే మనకు ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తారు, ఎలా ఆన్సర్ చేయాలి అనేది మనకు అర్థమవుతుంది. సో ఇది second set of people. Third set of people ఏంటంటే వాళ్ళు ఇవన్నీ చేస్తుంటారు, ఆన్సర్స్ ఎగ్జామ్స్ అన్ని రాస్తుంటారు, అయినా కూడా సంథింగ్ ఫేవర్ చేయదు వాళ్ళకి. ఏదో లక్ ఏదో ఒకటి అవుతుంది, ఏదో ఒక క్వశ్చన్ వల్లనో రెండు క్వశ్చన్స్ వల్లనో ఎగ్జామ్ పోతుంటది. అది చాలా పెయిన్ఫుల్ ఉంటది, because I been there many times. అలా అయింది నాకు ఈ జర్నీలో. సో అలా ఉన్నప్పుడు పేరెంట్స్ సపోర్ట్ అనేది చాలా అవసరం. మా పేరెంట్స్ నాకు నేను లో ఉన్న టైమ్స్ లో చాలా హెల్ప్ చేశారు. నేను కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ లూజ్ అయినప్పుడు they only would come to me, వాళ్ళే వచ్చి నాకు చెప్పేవాళ్ళు, లేదు నువ్వు చేస్తావు. మా అక్క అయితే నాకు వచ్చి నేను చిన్నప్పటి నుంచి నా అచీవ్మెంట్స్ నాకు గుర్తు చేసేది ఊరికే, నువ్వు చిన్నప్పుడు ఇలా ఉండే గుర్తుందా, నువ్వు ఇలా అయితే ఇలా చేసావు, అలా గుర్తు చేయడం వల్ల నాకు అది ఒక బూస్ట్ అన్నమాట. మా చెల్లి కానీ మా తమ్ముడు కానీ నాకు చాలా చాలా పాజిటివ్ గా అఫర్మ్ చేసేవాళ్ళు, you can do it అక్క, you can do it అని. సో నాకు అది చాలా హెల్ప్ అయింది.
Confidence,
సో ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా important. If parents are watching it, please support your child, believe in them. వాళ్ళకి సపోర్ట్ చేస్తే మీరు వర్క్ చేయండి, వాళ్ళకి సపోర్ట్ చేయండి, so that your child will work. మీరే ఆల్రెడీ ప్రెషర్ చేస్తే చైల్డ్ కి ఇంకా ప్రెషర్ ఉంటుంది. I definitely appreciate parents who are supporting. Parents ఎవరైతే వాళ్ళ పిల్లలకి సపోర్ట్ చేస్తున్నారో చాలా అప్రిషియేట్ చేస్తాను నేను వాళ్ళని. అట్ the same time ఎవరైతే చేయట్లేదో please consider supporting your child, ఎందుకంటే అది వాళ్ళకి డెఫినెట్ గా హెల్ప్ అవుతుంది. అండ్ ఇవన్నీ సపోర్ట్ ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు మనది మనకి చాలా లో ఉంటుంది. అప్పుడు you have to help yourself, మీకు మీరే ధైర్యం తెచ్చుకోవాలి.
self confidence.
Self confidence అనేది తెచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎవరెంత సపోర్ట్ ఇచ్చినా కూడా మనది మనం తెచ్చుకోకపోతే that won't be of any help. మీరు అది చేసుకోవడానికి you can, అంటే ఇప్పుడు ఆ మూమెంట్ లో చాలా కష్టం అనిపిస్తుంది, but in the long run, long run లో ఆలోచిస్తే ఆ మూమెంట్ చాలా చిన్నగా అనిపిస్తుంది మనకి. ఇదంటే అంటే ఇది ఇప్పుడు మన ఇండియన్ ఇండిపెండెన్స్ స్ట్రగుల్ అయినా, ఇన్ఫాక్ట్ మన తెలంగాణ మూమెంట్ అయినా 1960s లో స్టార్ట్ అయింది, మనకు వచ్చింది ఇప్పుడు 2014లో. సో ఇంత లాంగ్ జర్నీ ఉంటుంది. మన ఇండియన్ ఇండిపెండెన్స్ స్ట్రగుల్ కూడా అంతే. ఈవెన్ ఒక మూవీ తీయాలన్నా కొందరు 3-4 ఇయర్స్ చేస్తారు అండ్ స్టిల్ they fail. నేను అది కూడా నేను అప్పుడప్పుడు మోటివేషన్ తీసుకున్నాను అనమాట. ఓకే, మూవీ తీయడానికి కూడా ఇంత మంది కలిసి వచ్చి చేస్తారు, అయినా కొన్నిసార్లు వాళ్ళు ఫెయిల్ అవుతుంటారు. అండ్ స్పోర్ట్స్ లో స్పోర్ట్స్ పర్సన్స్ ఆరో షూట్ చేయాలి వాళ్ళు. It's just 1 second moment, but దానికోసం వాళ్ళు ఇయర్స్ ఆఫ్ స్ట్రగుల్ ఉంటది. సో ఇవన్నీ ఉంటాయి. వీళ్ళందరినీ ఇన్స్పిరేషన్ గా తీసుకొని you have to boost yourself. Journaling చేయండి, మీకు మీరే రాసుకోండి, నేను ఇలా ఉంటాను, ఇలా చేస్తాను, పాజిటివ్ అఫర్మేషన్స్ అనేవి చేసుకోండి. డెఫినెట్ గా ఏంటంటే ఇవన్నీ చేస్తే మన మైండ్ పాజిటివిటీలో వెళ్తుంది. Mind, I believe in it, positivity breeds positivity, negativity breeds negativity. మనం ఏ లూప్ లో ఉంటే అదే లూప్ లో ఉంటాం. Come out of negativity, positivity loop కి వెళ్ళిపోండి. ఒక రోజు చిన్న ఇంప్రూవ్మెంట్, నెక్స్ట్ డే ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్, అలా ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తే డెఫినెట్ గా రిజల్ట్ ఉంటుంది. People who are already following, నేను థర్డ్ కేటగిరీ పీపుల్ అని చెప్పాను కదా, ఎవరైతే స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ఫాలో అవుతూ అన్ని చేస్తూ ఇంకా ఫెయిల్ అవుతున్నారో, I tell you that I'm proud of you. First of all, be confident about yourself. ఈ పాజిటివిటీలోకి వెళ్ళి ట్రై చేయండి. డెఫినెట్ గా you will find your result one day. Yeah, this is what I can.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.